సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Anantapuram జిల్లా తాడిపత్రికి చెందినటువంటి 9 ఏళ్ల యశస్వి భారతి అనే పాప టేక్వాండాలో రికార్డుని సాధించింది. నోబెల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని నమోదు చేసింది. అందుకోసం 100 ట్యూబ్ లైట్స్ని తల మీద పగలగొట్టేటువంటి సన్నివేశం ఏదైతే ఉందో ఒకసారి చూద్దురు కానీ మీరు అందరూ కూడాను చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అది చూస్తుంటే. అంత చిన్న వయసులో ఆ పాప ట్యూబ్ లైట్స్ని అట్లా తల మీద కొడుతుంటే కూడా కొంచెం కూడా నదురు బెదురు లేకుండా అలాగే ఉంది అసలు. ఒకసారి లైవ్ కాల్లో ఉంది, తనతో మాట్లాడదాం. హాయ్ తల్లి, బాగున్నావా?
హాయ్ మ్యామ్. బాగున్నాను.
ఏ క్లాస్ చదువుతున్నావు?
Fourth class.
Fourth క్లాసా? ఓకే. ఎంత నీ ఏజ్?
9 Years.
9 Years. ఏ స్కూల్?
శ్రీవాణి.
అవునా? ఏంటి 100 ట్యూబ్ లైట్స్ని తల మీద బదలు కొడుతుంటే కామ్గా అలా హ్యాపీగానే ఉన్నావు, భయం వేయలేదా నీకు? వేయలా?
గుర్తు చెప్పాలి.
టేక్వాండా ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
1 ఇయర్ నుంచి.
1 ఇయర్ నుంచా? ఓకే. యశస్వి, నీకు భయమే లేదా ఒక్కసారి కూడా?
No ma'am.
నువ్వు నిజం చెప్పాలి ఇప్పుడు.
నిజం మేడం.
నిజమా? ఎంత క్యూట్గా చెప్తున్నావు, నిజం అంట. నిజమే చెప్పాలి. నిజంగా భయమే లేదా నీకు?
నిజంగా భయం లేదు.
నిజంగా భయమే లేదా? ఎన్నిసార్లు కొట్టించుకున్నావు అంతకుముందు అలా తల మీద?
2 టైమ్స్.
ఇంతకుముందు 2 టైమ్స్ కొట్టించుకున్నావా? ఇది థర్డ్ టైమా? ఎక్కడన్నా ఏమన్నా గుచ్చుకున్నాయా? అవి పగిలిపోతాయి కదా మిర్రర్స్, అవి చిన్న చిన్న గాజు ముక్కలు ఉంటాయి కదా, అవి పగిలిపోతే ఏమన్నా ఎక్కడన్నా తగిలిందా? దెబ్బ తాకిందా ఎక్కడన్నా? ఎక్కడా తాకలేదా?
No ma'am.
ఎక్కడా తాకలేదు.
No.
Okay. ఎవరు పగలగొట్టారు? ఎక్కడి నుంచి తెచ్చారు ఆ ట్యూబ్ లైట్స్?
సార్ తెచ్చారు.
సార్ తెచ్చారా? నాకైతే చూస్తుంటే అమ్మో భయమేస్తుంది. మరి నీకెందుకు భయం వేయలేదు యశస్వి? నొప్పి వేయలేదా?
ఉంది మేడం.
నొప్పి లేసింది కదా?
Yes ma'am.
ఎంతసేపు ఉంది ఆ పెయిన్?
2 డేస్.
అమ్మో 2 డేస్ ఉందా? ఓ, మరి ఆ 2 డేస్ స్కూల్కి వెళ్ళావా వెళ్ళలేదా?
వెళ్ళాను మేడం.
అలాగే వెళ్ళావా అయినా కూడా?
Yes ma'am.
<laughs> Swelling వచ్చిందా? అంటే తల మీద వాసిపోయిందా? అట్లేం అవ్వలేదా? కొంచెం వచ్చిందా?
వాసింది.
వాసింది కదా తలపైన.
Yes ma'am.
<laughs> నువ్వెందుకు ఇలాంటి గేమ్ని డిసైడ్ చేసుకున్నావు? అంటే ఇలాంటి గేమ్ని ఎందుకు చూజ్ చేసుకున్నావు అసలుకి?
సార్ ఎంకరేజ్ చేశారు.
ఏ సారు?
సాయి సార్.
మీ కోచా?
Yes ma'am.
Okay. ఇప్పుడు నీ తల మీద పగలగొడుతుంది మీ కోచేనా?
Yes ma'am.
అమ్మో! ఓకే. సో ఎవరెవరు వచ్చారు ఆ రోజు నిన్ను ఈ గేమ్ చూడ్డానికి, అంటే నువ్వు చేసేది చూడ్డానికి ఎవరెవరు వచ్చారు?
మా మమ్మీ, మా గ్రాండ్ ఫాదర్ అందరూ వచ్చారు.
ఇంకా నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కూడా వచ్చారా?
Yes ma'am.
Okay. Me teachers?
No ma'am.
Teachers రాలే. ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ కూడా రాలేదు.
ఫ్రెండ్స్ కూడా రాలేదా? మరి నీ పక్కన అక్కడ కూర్చుని ఉన్నారు కదా లైన్గా అందరూ టేక్వాండో డ్రెస్సులు వేసుకొని.
అకాడమీ వాళ్ళు.
ఓకే ఓకే, అకాడమీలో వాళ్ళు. అలలో ఎవరు నీ ఫ్రెండ్స్ లేరా? లేరా? కాదు, నీకంటే చిన్నవాళ్ళు ఉన్నారా? నీకంటే అందరూ పెద్దవాళ్ళే ఉన్నారా? లేకపోతే నీ ఏజ్ వాళ్ళే ఉన్నారా అందరూ అకాడమీలో?
నాకన్నా కొంచెం పెద్ద ఏజ్ ఉంది.
నీకంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళే ఉన్నారా? ఎంతసేపు నేర్చుకుంటావు డైలీ టేక్వాండో?
6 to 7:30.
1.5 అవరా?
Yes ma'am.
ఇంకా ఏమేమి నేర్చుకుంటావు అక్కడ? ఇప్పుడు బల్బ్స్ పగలగొట్టారు, ఇంకా?
ఇంకా పుమ్సెస్.
అంటే?
నాన్చాక్ యూస్ చేస్తా.
ఓకే. ఇంకా?
Physical fitness.
ఇంకా ఇంకా ఆలోచిస్తున్నావా?
ఇంకేమి
ఇంకా
ఎక్సర్సైజెస్.
మమ్మీ చెప్తుంటే అన్ని మమ్మీ అందిస్తే చెప్తున్నావా? అంతేనా? నువ్వేం చేయాలనుకున్నావు చెప్పు, నీ ఎయిమ్ ఏంటి, నీ టార్గెట్ ఏంటి లైఫ్లో, నీ గోల్ ఏంటి?
కలెక్టర్.
అమ్మా?
కలెక్టర్.
కలెక్టర్ అవ్వాలి, ఐఏఎస్ ఆఫీసరా? ఓకే. మరి గేమ్స్లోకి వెళ్ళావుగా, టేక్వాండోలోకి, ఇందులో కంటిన్యూ చేయవా?
చేస్తాను.
చేస్తావా?
Yes ma'am.
ఎలా టేక్వాండోలో ఊహా అంటారా? ఎలా అంటారో ఒకసారి చేసి చూపి. ఒకటి కానీ రెండు కానీ చేసి చూపించు. ఏంటి నన్ను కొడతావా? కొడతావా ఎప్పుడన్నా ఫ్రెండ్స్ని? అక్కడ నేర్చుకున్నవన్నీ ఫ్రెండ్స్ మీద ప్రయోగం చేస్తావా? చేయవా?
No ma'am.
చేయవా? అల్లరి చేస్తావా స్కూల్లో? చేయవా?
No ma'am.
బాగా చదువుతావా కొంచెం చదువుతావా?
బాగా చదువుతాం.
బాగా చదువుతావా? క్లాస్ ఫస్టా సెకండా?
ఫోర్త్.
ఫోర్తా? Okay okay. నీకు గేమ్స్ ఇష్టమా చదువు ఇష్టమా?
రెండు ఇష్టం.
రెండు ఇష్టమేనా? ఎందుకు 100 బల్బ్స్ తల మీద ఎందుకు పగలగొట్టించుకున్నావు చెప్పు నాకు. అది దేనికోసం? రికార్డు కోసమా లేకపోతే నువ్వు రికార్డు కోసమేనా?
రికార్డ్ చేస్తాను.
ఓకే. మరి వచ్చేసిందిగా రికార్డు?
No ma'am.
ఇంకా రాలే?
సర్టిఫికేట్ రాలేదు.
అదే రికార్డు వచ్చింది కానీ సర్టిఫికేట్ రాలేదు అంతే కదా.
Yes ma'am.
మరి రికార్డ్ అయితే వచ్చేసినట్టేగా.
Yes ma'am.
ఎస్సా? ఒకసారి మీ మమ్మీకి కానీ డాడీకి కానీ ఇస్తావా? వాళ్ళతో మాట్లాడతా ఇస్తావా? నువ్వు అక్కడనే కూర్చో, నీ పక్కన వచ్చి కూర్చోమని చెప్పు మమ్మీని లేదా డాడీని కానీ.
Hello madam.
Hello అండి, నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పాప నిజంగా గ్రేట్ అండి. చిన్నదైనా కూడా 9 ఇయర్స్ ఏజ్లో అలా 100 బల్బులు తల మీద పగలగొడుతుంటే కూడా అసలు ఏమాత్రం జంకు లేకుండా అట్లానే చూస్తూ ఉంది అసలుకి.
అవును. అవునవును మేడం. తన ధైర్యాన్ని మెచ్చుకో.
భయమే లేదా తనకు? భయమే లేదా తనకు?
భయమేం లేదు. భయమేం కాలేదంట.
మీకు?
మాకు భయమేసింది మేడం.
అదే కదా, వాళ్ళకంటే ఎక్కువ ముందు మనకే భయం వేస్తుంది.
చూసే వాళ్ళకి భయం. అవును మేడం. చూసే వాళ్ళకి భయం ఉండింది కానీ తనకైతే భయం లేదంట. మనకే ధైర్యం చెప్తాది మేడం.
అవును అవును. ఏమైనా దెబ్బలు తాకాయా అండి? అంటే అవి బల్బులో ఉంటాయి, తాకాయా?
ఆ! లైట్‌గా. అవునవును మేడం. ఆ!
గుచ్చుకున్నాయా?
చిన్నగా. ఆ! అంటే గుచ్చుకోలేదు మేడం. చిన్నగా బ్లడ్ అలా.
వచ్చింది అదే.
మామూలుగా మనం నీడిల్స్‌తో గుచ్చితే ఎలా వస్తుందో అలా చిన్న లైట్‌గా.
ఓకే. నెత్తి మీద స్వెల్లింగ్ వచ్చింది, వాసిపోయిందని చెప్తుంది.
వాసేకేం వాసింది కానీ స్వెల్లింగ్ ఏం రాలేదు మేడం.
2 days pain ఉంది అంటుంది, నిజమేనా?
ఆ! ఆ! నిజమే మేడం. 2 డేస్ అయితే పెయిన్ ఉంది.
ఎందుకండి అసలు ఎందుకు ఇలాంటి ఆలోచన మీకు వచ్చింది? అసలు ఎందుకు చేశారు?
యాక్చువల్‌గా మాకు కూడా ఇది లేదు మేడం. మామూలుగా కరాటే వచ్చి only physical strength and mental strength కోసం మాత్రం జాయిన్ చేపిచ్చాము. సార్ సపోర్ట్ వల్ల సార్ తను ఐడెంటిఫై చేశారు మేడం. తను చేయగలుగుతుంది, వరల్డ్ రికార్డ్ కోసం ఏదో ఎందుకు అప్లై చేయకూడదు మీరు అని చెప్పి చేయించాం మేడం. సార్ సపోర్టే మేడం అది.
అవునా? నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్సా అండి ఇప్పుడు?
Yes madam.
Okay.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఏమైనా ఉన్నాయా తనకు ఆలోచనలు అలాంటి రికార్డ్స్?
<chuckles> ప్రెజెంట్ అయితే ఏం లేదు మేడం. జస్ట్ మీకు చెప్పాను కదా ఇందాక, only physical and mental strength కోసం జాయిన్ చేపించాము. అది అనుకోకుండా ఇలాంటి ఆఫర్ వచ్చింది అంతే మేడం.
1 year అయిందా అండి?
హ్మ్. ఆ! 1 ఇయర్ అయింది మేడం.
ఓకే. కంటిన్యూ చేస్తారా ఈ గేమ్స్లో లేకపోతే?
ఆ! ఆ! ఇదైతే కంటిన్యూగా ఉంటుంది మేడం.
అంటే తనకి చదువుకో ఐఏఎస్ కావాలనేది తన ఎయిమ్ అంట.
ఆ! అవునవును మేడం. స్టడీస్ మెయిన్ మేడం అన్నిటికంటే.
అదే అదే.
అదే.
లక్కీ అండి, ఏం దెబ్బలు తాకకుండా మంచిగా అంతా.
ఆ!
ముందు చేస్తాము ఇట్లా చేద్దాము అని అలా కోచ్ అడిగినప్పుడు మీరేమన్నారు?
అదే మేడం.
తనేమనింది ఫస్ట్?
తను చేస్తాననింది మేడం. మేమే వద్దని చెప్పాము మేడం. ఇట్లా ఏమన్నా కొంచెం ఏమైనా వూండ్స్ తగిలితే కష్టం కదా మేడం. అందులో హెడ్ కదా!
అవును
వేరే చోట ఎక్కడైనా పర్లేదు మేడం. వాళ్ళ హెడ్ అంటే కొంచెం ఆలోచన చేయాలి.
అవును.
మేమైతే వద్దనే చెప్పాము మేడం ఇద్దరం. తన ఇంట్రెస్ట్, తర్వాత సారు ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకొని ముందుకెళ్ళారు మేడం.
కంటికి ఏమి పెట్టలేదండి వేసే అంటే కొట్టేటప్పుడు కంటికి కూడా ఏమి
లేదు సార్. పెట్టాం. పెట్టాము. పెట్టాం మేడం.
మాస్కే?
ఆ! లేదు, 2 ఉన్నాయి మేడం. అంటే అది ట్రాన్స్‌పరెంట్ ఉంది మేడం.
ఓహో, కనిపించట్లా బాగా.
ఆ!
మాస్క్ వరకు కనిపిస్తుంది, పైన అంత బాగా కనిపించట్లేదు.
ఆ! కానీ అవునవును.
అయితే ఉన్నాయా?
స్పెక్ట్స్ అయితే ఉన్నాయి మేడం.
Okay okay.
specs Transparent specs పెట్టారు.
ఎందుకంటే గబుక్కుని కంట్లో పడితే అది డేంజర్ కదండి మళ్ళా.
ఆ! లేదు లేదు. ఆ! కేర్ తీసుకున్నారు మేడం సార్.
ఓకే.
హ్మ్.
సరే అండి, అయితే ఆల్ the very best అండి మీ పాపకి, మీకు కూడాను.
Okay. Thank you.
బాగా చదువుకో Yashasvi,
Okay. Thank you.
Yes ma'am.
బాగా చదువుకో, బాగా గేమ్స్ ఆడు.
Yes ma'am.
నువ్వు మంచిగా ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నావు కదా, ఐఏఎస్ ఆఫీసర్ అయిపో, ఓకేనా?
<chuckles> Thank you sir.
Bye.
Thank bye.
Thank you అండి, thank you so much అండి.
Bye ma'am.
Okay. Thank you.
Bye తల్లి,
Bye ma'am.
Bye.